హాయ్ ఫ్రెండ్స్, మన BVM బ్రహ్మ విష్ణు మహేశ్వర ఛానల్లో ప్రవహిస్తున్న ఈ మహాభారత కథామృత గంగా ప్రవాహానికి మీ అందరికీ పునఃస్వాగతం. గత భాగంలో మనం ఒకే వంశంలో ఉదయించిన రెండు విభిన్న జ్యోతుల గురించి తెలుసుకున్నాం. ఒకవైపు అరణ్యంలోని ప్రశాంతతలో దేవతల ఆశీస్సులతో ధర్మమే ప్రాణంగా ఐదుగురు పాండవులు, మరోవైపు హస్తినాపుర రాజసౌధల గోడల మధ్య అధికారం అనే గర్వంతో అసూయ అనే అగ్నితో రగిలిపోతున్న నూరుగురు కౌరవులు. ఒకే చెట్టుకు పూసిన పూలు, కానీ వాసనలు వేరు. ఒకే గర్భన పుట్టిన కథ, కానీ గమ్యాలు వేరు. వారు ఎక్కువ కాలం వేరుగా ఉండడానికి విధి ఒప్పుకోలేదు. ఎందుకంటే విధి కొన్ని కథలను కలిపితేనే కదా అసలైన మహాకావ్యాలు ఆవిష్కరించబడేది. ఈరోజు మనం పాండురాజు జీవితంలోని అత్యంత విషాదకరమైన ఘట్టాన్ని చూడబోతున్నాం. ఆ శత్రువుల వెనుక, ఆ అశ్రుధారల వెనుక అనాథలైన పాండవుల హస్తినాపుర ప్రవేశాన్ని, ఆ ప్రవేశంతోనే మొదలైన ప్రతీకార పర్వాన్ని తెలుసుకోబోతున్నాం. అదే శతశృంగ పర్వత ప్రాంతం. వసంతం తన పూర్తి వైభవాన్ని ప్రదర్శిస్తుంది. ప్రకృతి పచ్చని చీరకట్టి పూల నగలు పెట్టుకుని మురిసిపోతుంది. చెట్లు చిగురుస్తున్నాయి, పక్షులు పాడుతున్నాయి, గాలిలో ఏదో తెలియని మాధుర్యం. కానీ ఆ అందమైన ప్రకృతిలో ఒక శాపగ్రస్తమైన ప్రేమ కథ దాగి ఉంది. ఋషుల సంరక్షణలో పాండవులు దినదిన ప్రవర్ధనమానమవుతున్నారు. వారిని చూస్తూ పాండురాజు, కుంతి మాద్రులు మురిసిపోతున్నారు. కానీ ఒక్కోసారి అందమైన వాతావరణమే మన బలహీనతలకు పరీక్ష పెడుతుంది. ఒకానొక సుందరమైన మధ్యాహ్నం ఆ ప్రకృతి సౌందర్యానికి, తన పక్కనే ఉన్న మాద్రి లావణ్యానికి పాండురాజు మనసు చలించింది. సంవత్సరాలుగా అణచిపెట్టుకున్న కోరిక క్షణికావేశంగా మారి విచక్షణను కమ్మేసింది. తన తలపై వేలాడుతున్న కిందమ మహర్షి శాపమనే కత్తిని ఒక్క క్షణం మరిచిపోయాడు. ప్రేమతో మాద్రిని సమీపించాడు. అంతే, కాలం ఆగిపోయింది. ప్రకృతి నిశ్శబ్దమైంది. శాపం అక్షరాలా ఫలించింది. పాండురాజు తనువు నుండి ప్రాణం గాలిలో కలిసిపోయింది. నిండు వసంతంలో ఒక మహావృక్షం కూలిపోయింది. ఆ దృశ్యం చూసిన మాద్రి గుండె 1000 ముక్కలైంది. అది కేవలం భర్త మరణం కాదు, తన వల్లే, తన సౌందర్యం వల్లే తన ప్రాణనాథుడు చనిపోయాడన్న పశ్చాత్తాపాగ్ని ఆమెను దహించవేసింది. నా వలనే, నా వలనే ఈ ఘోరం జరిగింది అని ఆమె పెట్టిన ఆర్తనాదాలకు ఆ అరణ్యంలోని పక్షులు కూడా మూగబోయాయి. ఆ బాధతో, ఆ అపరాధ భావనతో ఆమె బ్రతకలేకపోయింది. కన్నీళ్లతో గొంతు పూడుకుపోగా తన కవలలైన నకుల సహదేవులను కుంతీదేవి చేతుల్లో పెట్టింది. అక్క, వీరిద్దరూ నా బిడ్డలే కాదు, నీ బిడ్డలు కూడా నా వల్ల జరిగిన ఈ పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. నా బిడ్డలతో పాటు నీ ముగ్గురు బిడ్డలను కూడా ప్రేమగా చూసుకో. ఐదుగురిని సమానంగా పెంచి వారికి తండ్రి లేని లోటు తెలియకుండా చెయ్యి అని వేడుకుని భర్త చితిపైనే ఆత్మాహుతి చేసుకుని సతీ సహగమనం చేసింది. ఒకే రోజు ఒకే చితిపై రెండు జీవితాలు అంతమయ్యాయి. కుంతీదేవి పరిస్థితి ఆలోచించండి. కట్టుకున్న భర్త లేడు, తోడుగా ఉన్న సవతి లేదు. ఐదుగురు పసిపిల్లల బాధ్యత ఆమెపై పడింది. అరణ్యంలోని ఆ ఏకాంతంలో ఆమె దుఃఖానికి ఆకాశమే హద్దయింది. అప్పుడు ఆ అరణ్యంలోని మహర్షులు కలగజేసుకుని, అమ్మా, ఈ రాజకుమారులు అడవిలో పెరగాల్సిన వారు కాదు, వీరు కురువంశపు సింహాసనానికి వారసులు, వీరి స్థానం హస్తినాపురం అని నిర్ణయించి శోకసంద్రంలో ఉన్న కుంతీదేవిని ఏ పాపం ఎరుగుని ఐదుగురు పాండవులను తీసుకుని హస్తినాపురానికి బయలుదేరారు. హస్తినాపుర సభ నిండుగా కొలువుదీరి ఉంది. భీష్మ పితామహుడు, అందమహారాజు ధృతరాష్ట్రుడు, వివేకానికి మారుపేరైన విదురుడు, గాంధారి అందరూ ఉన్నారు. అంతలో తపశ్శక్తితో వెలిగిపోతున్న మహర్షులు సభలోకి ప్రవేశించారు. వారి రాకకు కారణం తెలియక సభ నిశ్శబ్దమైంది. వారు పాండురాజు మాద్రిల మరణ వార్తను ప్రకటించారు. ఆ వార్త పిడుగులా పడింది. కానీ ఆ విషాదం నుండే ఒక ఆశాకిరణాన్ని చూపించారు. సూర్యుడి తేజస్సుతో ధర్మరాజు, వాయుపుత్రుడు బలంతో భీముడు, ఇంద్రుడు వర్చస్సుతో అర్జునుడు, అశ్విని దేవతల అందంతో నకుల సహదేవులు ఆ ఐదుగురు బాలాలను సభ ముందు నిలబెట్టి
వీరే పాండురాజు కుమారులు, కురువంశపు అసలైన వారసులు.
ఆ మాటలకు సభలో మిశ్రమ స్పందనలు. భీష్ముడు, విదురుడు తమ తమ్ముడు కొడుకులను చూసి ఆనందపడాలో తమ్ముడి మరణానికి దుఃఖించాలో తెలియక కన్నీరు మున్నీరయ్యారు. ధృతరాష్ట్రుడు పైకి శోకాన్ని అభినయించిన
పాండు కొడుకులు తిరిగొచ్చారా?
అతని గుడ్డికళ్ళ వెనుక ఉన్న మనసులో అడ్డు తొలగిపోయింది.
పాండు లేడు, అడ్డు తొలగిపోయింది. ఇక ఈ సింహాసనం నా రక్తానికి చెందుతుంది.
ఇక ఈ రాజ్యం, ఈ సింహాసనం శాశ్వతంగా నా కొడుకులదే అన్న దురాలోచన విషసర్పంలా బుసకొట్టింది. హస్తినాపుర ప్రజలు మాత్రం తమ ప్రియతమ రాజు పాండుడి ప్రతిరూపాలను చూసి ఆనందంతో ఉప్పొంగిపోయారు.
ఇవ్వాళ్లే మన పాండురాజు తిరిగి వచ్చినట్టుంది.
ఇక్కడి నుంచే అసలు మహాభారతం మొదలైంది. ఐదుగురు పాండవులు, నూరుగురు కౌరవులు, మొత్తం 105 మంది రాజకుమారులు ఒకే చోట పెరగడం ప్రారంభించారు. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి. ఈ పరిస్థితి మన ఇళ్లలో, మన చుట్టూ ఉన్న సమాజంలో రోజు చూసేదే. ఒకే కుటుంబంలో అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఉంటారు. ఒకరు చదువులో ముందుంటే మరొకరు ఆటల్లో ముందుంటారు. ఒకరికి మంచి పేరు వస్తే మరొకరికి రాదు. ఇక్కడే అసలు పరీక్ష మొదలవుతుంది. ఎదుటివారి విజయాన్ని చూసి స్ఫూర్తి పొందుతున్నామా, లేక అసూయతో రగిలిపోతున్నామా? పాండవులు వినయానికి, ధర్మానికి, నేర్చుకోవాలన్న తపనకు ప్రతిరూపాలు. కానీ కౌరవులు, ముఖ్యంగా దుర్యోధనుడు, గర్వానికి, అధికార మదానికి, అన్నిటికన్నా మించి ఇతరులు గొప్పవాళ్ళవుతున్నారనే ఓర్వలేనితనానికి నిలుపుటద్దం.
అందరిలోకి భీముడు అపారమైన శారీరక బలం దుర్యోధనుడికి కంట్లో నలుసులా మారింది. భీముడికిది ఒక ఆట. తన బలాన్ని సరదాకి ప్రదర్శించేవాడు. కౌరవులందరినీ ఆట పట్టించేవాడు. చెట్టెక్కిన నూరుగురిని ఒక్కడే చెట్టును ఊపి కింద పడేసేవాడు. నీళ్లలో ఆడుతున్నప్పుడు అందరినీ ముంచి ఉక్కిరి బిక్కిరి చేసేవాడు. ఇది భీముడి దృష్టిలో కేవలం ఒక ఆట. కానీ దుర్యోధనుడి మనసులో అది అవమానంగా, ప్రతీకారేచ్ఛగా మారింది. ఇదే మన జీవితాల్లోనూ జరుగుతుంది. మన స్నేహితుడు సరదాగా మనల్ని ఆట పట్టిస్తే మనం దాన్ని ఎలా తీసుకుంటున్నాం? మనసులో ఎలాంటి మలినం లేకపోతే నవ్వుకుని వదిలేస్తాం. అదే మనసులో అసూయ, ద్వేషం ఉంటే ఆ చిన్న మాటే మనకు పదే పదే గుచ్చుకుంటుంది. ప్రతీకారం తీర్చుకోవాలన్న కసిని పెంచుతుంది. దుర్యోధనుడు మనసులో ఆ కసి పెరిగి పెరిగి ఒక భయంకరమైన ఆలోచనకు బీజం వేసింది. భీముడిని ఈ భూమి మీద నుండే శాశ్వతంగా తొలగించాలి. ఒక పసివాడి మనసులో తన అన్నయ్యన మరో పసివాడిని చంపాలన్నంత ద్వేషం పుట్టిందంటే ఆ అసూయ ఎంత భయంకరమైనదో ఊహించండి. దుర్యోధనుడు ఒక కుట్ర పన్నాడు. గంగానది ఒడ్డున ప్రమాణకోటి అనే ప్రదేశంలో జలక్రీడలకని, విహారయాత్రకని ఒక కార్యక్రమం ఏర్పాటు చేశాడు. అందరితో నవ్వుతూ, ఆడుతూ పాడుతూ ప్రేమను నటించాడు. భీముడికి ఇష్టమైన లడ్డులు, పాయసం చేయించి ప్రేమగా తినిపించాడు. కానీ ఆ ప్రేమ వెనుక దాగి ఉంది కాలకూట విషం. ఆ మాయ తెలియని బోళాశంకరుడు భీముడు తమ్ముడు ప్రేమగా పెడుతున్నాడని ఆనందంగా పదార్థాలన్నీ తిని స్పృహ తప్పి పడిపోయాడు. అదే అదునుగా దుర్యోధనుడు, దుశ్శాసనుడు కలిసి స్పృహలో లేని భీముడు కాళ్ళు చేతులను తీగలతో కట్టేసి గంగానది ఉధృత ప్రవాహంలోకి తోసేశారు. ఇక భీముడి పీడ విరగడైందని, తమ ఆధిపత్యానికి అడ్డులేదని పైశాచికానందం పొందారు. కానీ ఎప్పుడో ఒకటి గుర్తుంచుకోండి, ధర్మో రక్షితి రక్షిత. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. నదిలో పడిపోయిన భీముడి శరీరం ప్రవాహ వేగానికి నాగలోకానికి కొట్టుకుపోయింది. అక్కడ ఉన్న నాగసర్పాలు అతడిని శత్రువుగా భావించి తమ కోరలతో కాటు వేశాయి. ఇక్కడే ఒక అద్భుతం జరిగింది. ఏ విషంతో అయితే చంపాలనుకున్నారో ఆ విషానికి విరుగుడు మరో విషమైంది. సర్పాల విషం భీముడి శరీరంలోకి ఎక్కిన కాలకోట విషాన్ని హరించింది. అప్పుడు నాగరాజైన వాసుకి అక్కడికి వచ్చి భీముడు తన వంశానికి చెందినవాడని గుర్తించాడు. అతడికి అమృతంతో సమానమైన 1000 ఏనుగుల బలాన్నిచ్చే రసాన్ని తాగించాడు. కొన్ని రోజుల తర్వాత భీముడు రెట్టింపు బలంతో 10,000 ఏనుగుల శక్తితో ఏమీ ఎరగినట్లు హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. చనిపోయాడనుకున్న భీముడు కళ్ళ ముందు కనిపించేసరికి దుర్యోధనుడికి గుండె ఆగినంత పనైంది. అతని ముఖం పాలిపోయింది. కుంతీదేవి, ధర్మరాజు మొదలైన వారు ఆనందానికి అవధుల్లేవు. విషయం తెలుసుకున్న కుంతీదేవి భయంతో వణికిపోతే వివేకవంతుడైన విదురుడు ఆమెను ఓదార్చాడు. అమ్మా, ఈ విషయాన్ని ఇప్పుడే బయట పెట్టవద్దు. శత్రువు బలహీనంగా ఉన్నాడని తెలిసి కూడా వాడిని రెచ్చగొట్టడం మూర్ఖత్వం. మీ పిల్లలకు ఇప్పుడు రక్షణ లేదు. దుర్యోధనుడి దుర్మార్గానికి ఇది ఆరంభం మాత్రమే. సమయం వచ్చే వరకు ఓపిక పట్టండి. మీ పిల్లలను జాగ్రత్తగా కాపాడుకోండి అని హితవు పలికాడు. చూసారా, అసూయ ఎంతటి ఘోరానికైనా దారితీస్తుంది. ఆటలలో మొదలైన చిన్నపాటి స్పర్ధ అన్నదమ్ముల మధ్య హత్యాయత్నం చేసేంత ద్వేషంగా మారింది. ఈ ఒక్క సంఘటనతో కౌరవ పాండవుల మధ్య ఉన్నది కేవలం పోటీ కాదని, అది జీవన్మరణ సమస్య అని స్పష్టమైంది. దుర్యోధనుడి మనసులో నాటుకున్న ఈ విషబీజం రాబోయే కాలంలో కురుక్షేత్రం అనే మహాప్రళయానికి ఎలా దారితీస్తుందో ఊహించగలరా? భీముడిపై విఫలమైన ఈ మొదటి ప్రయత్నం కౌరవుల క్రూరత్వానికి, అధర్మానికి నాంది మాత్రమే. మరి ఈ దాయాదుల మధ్య వైరం ఇంకా ఎలా ముదిరింది? వీరి విద్యాభ్యాసం ఈ వైరాన్ని పెంచిందా, తగ్గించిందా? వీరి జీవితాల్లోకి గురువుగా ప్రవేశించిన ద్రోణాచార్యుడు వీరి గతిని, కురువంశ భవిష్యత్తును ఎలా మార్చాడు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు మనం తర్వాతి భాగంలో విశ్లేషించుకుందాం. ఈ కథలోని ఏ అంశం మిమ్మల్ని ఎక్కువగా ఆలోచింపజేసిందో, మీ జీవితంలో మీరు చూసిన దుర్యోధన భీమ మనస్తత్వాల గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. తర్వాతి ఎపిసోడ్లో రాజకుమారుల విద్యాభ్యాసం కోసం ద్రోణాచార్యుడి ఆగమనం, గురువుని మెప్పించడానికి శిష్యులు పడ్డ తపన, అర్జునుడి అసాధారణ ఏకాగ్రత, గురువు కోసం తన బొటని వేలునే కోసిచ్చిన ఏకలవ్యుడి గురుభక్తి వంటి అద్భుతమైన స్ఫూర్తివంతమైన ఘట్టాల గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.